ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
కాళ్ళ నొచ్చి పాడైతుంది. ఇంకా దవాఖాన కన్నా తీసుకుపోరా బిడ్డ నన్ను.
బాపులేడా తీసుకోపోతాడు పో.
బాపేడున్నాడు?
ఎటువేండు?
చెల్లి రమ్మన్నదట, పోయిండు 10 రోజులు ఉండత్తా అని.
ఎప్పుడువే?
అప్పుడే వేయండి పొద్దున లేసుడితోటే.
నాకు ఒక నిమిషం చెప్పరానే పోంగా.
నన్ను చెప్పమన్నాడు, వాళ్ళు లేచినాక చెప్పా అన్నాడు.
మళ్ళీ 10 రోజులకు వస్తారట్నా?
10 రోజులు అవుతావు, 10 రోజులు 11 రోజులు అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది ఇక వేయండు.
సరే
వచ్చారు లేట్ అవుతుంది అన్నాడు. సరే తీయన్న.
బాబా ఛాయ్ అయిపోయా కొంచెం అన్నా.
నాకేమో శాతం అవుతుంది బిడ్డ, కోడలు నన్ను తెమ్మంటే ఆగు. అపర్ణ శాత పట్టుకురా బిడ్డ, అట్లనే నాకు కూడా పోతుంది పోసుకరా.
తీసుకోండి అత్తయ్య. ఇదిగోండి. అయ్యో సారీ అండి, చూసుకోలేదు, తప్పైంది, చూసుకోలేదండి,
బా ఓకే ఓకే, ఏం కాదు ఏం కాదు. సరే కూర్చో, నువ్వు కూర్చో. ఏం కాదు ఏడవకి, ఏం కాదు
తప్పైందండి. కాలుతుందా?
ఏం కాదు ఏం కాదు. అబ్బా ఏం కాదు, తగ్గిపోయిందిలే తగ్గిపోయిందిలే. ఇగో చాయ్ పోసుకురాపో.
అది ఉండనివ్వండి, పాలు అయిపోయినాయండి. ఈ చాయ్ తాగు.
అవునా? మరి నీకెట్లనే?
నాకు వద్దులేండి, మీరు తాగండి.
ఇద్దే నేను తాగుతా.
పర్లేదండి, నేను తాగిపిస్తా. ఇప్పుడే మీద పడింది కదా.
బా నువ్వు కూడా తాగు కొంచెం. పాలు లేవు కదా.
అవ్వా ఏం కూర ఉంటావే?
నేను చెప్తా అంటుతుందా అది? నాకు నచ్చిన కూరలు అంటుతుందా? నీకు నచ్చిన కూరలు అంటుంది కదా, ఏదో ఒకటి అనమంటే అదిగా.
సరే నువ్వు అండిపోయావే, నువ్వు మొన్న
సరే అండి, మీకు ఇష్టం అని టమాటా కూర అవుతున్నా, పోయి స్నానం చేసుకొని రప్పండి.
ఎంత మంచిదానవే.
అబ్బో చూసినావా, మరి అత్తకు నచ్చిన కూర అంటే అన్నది అంటాంది, అది మొగనికి నచ్చిన కూర అంటుందట. ఏదన్నా వాళ్ళకి తిని సావాలి. అపర్ణ, ఆ బువ్వన్న కూర అయితే చెప్పను అండి, ఆకలి అవుతుంది. ఇంకా ఎల్లక్కోళ్ళ ఇంటికి పోయేస్తా.
సరే అత్తమ్మా.
ముచ్చ పెట్టుకుంటూ ఉన్నావు చెప్పను అండు.
అబ్బా
అయ్యో ఏమైందండి? నేను కోసేదాన్ని కదా, మీకు అర్థమనండి.
నా చీర చెప్తున్నావే, అదే చీర చెప్తున్నానే.
నీకంటే చీర ఎక్కువనా నాకు?
అయ్యో ఇది దింపు, ఇది తీసుకో, ఇది కట్టు.
నేను కోసేదాన్ని కదా, మిమ్మల్ని ఎవరు కోయమన్నారు?
ఏదో నీకు సాయం చేద్దామని.
ఇప్పుడు చూడు ఏమైందో.
నీకన్నా ఎక్కువ నాకు మరి నువ్వు ఒక్కదాని పని చేయాలి కూడా అన్నా.
నేను చేసుకోనా అండి?
నువ్వు ఒక్కదానే కష్టపడతాను కదా పొద్దున్న నుంచి, ఏదో నీకు సాయం చేద్దామని వచ్చిన.
మీకేమన్నా అయితే నేను ఎక్కడ పోవాలండి?
అరే దానికి అంతగానే మేము చెప్తున్నావే?
చూడు ఎంత రక్తం పోతుందో.
ఏం కాదులే, నువ్వు ఏడకులే, నువ్వేం చెప్తున్నావే?
నేను కట్ చేసుకునేదాన్ని కదా, నేను చెప్పినా మీకు.
ఈ చిన్న దానికి తట్టుకుంటలేవు, డబ్బా నేను రేపు లేదని తెస్తే ఎట్లుంటావే?
నేను బతకలేనండి. అట్లాంటి మాటలు మాట్లాడకండి మీరు.
ఊకు ఊకు, ఏం కాదు నువ్వు, నేను చేస్తలే పని.
నేను చేస్తలే, నువ్వు కూర్చో.
నువ్వు ఏడవకే, నువ్వు ఫస్ట్ ఊకు, మీ దానికి ఏం కాదు నువ్వు.
అయ్యో ఏమైంది? కొడుకు ఏం తగ్గించినవే? నువ్వేం చేసినావు? వాడిని పోయమన్నావు.
ఏం కాలేదమ్మా, ఏం కాలేదు, అదేం పోయమని నేనే కూర్చున్నానే.
ఇక ఏడుస్తాను ఆయన అంగనే చేసినట్టు.
ఊరుకో నువ్వు. అరే దాన్ని ఎందుకంటే నువ్వు ఏం కాదు తీయవే, అది కట్టింది.
డాక్టర్ దగ్గర పోదాం బాచ్చు రారు పోయావు.
అరే అది కట్టింది తీయవే, ఏడవ నువ్వు ఏడవ కూర్చో
బాధ అయ్యింది బిడ్డ.
కొంచెమే.
నువ్వేం చేస్తానువే?
నేనే కొత్తానన్నత్తమ్మా.
ఇటు ఇయ్యి కొత్త పెళ్ళవా అన్నాడు వాడు.
అరే పోనీ తీయవేని, అది నేనే కోసా, అది ఏమనలేదు.
పోనీ తీయాలంటే ఎట్లా నాకు అంత ఆనందం తెగింది.
అరే ఏం కాదు అరే
దవడలు చీర నేను అటు ఫోన్ చూసి వాడిని మెల్ల పోయి చెప్పిన అనగానే
నేను చెప్పలేదు అత్తమ్మ, ఆయన వచ్చి కోసిండు.
నీకు ఎవరు చెప్పాలి నీకు, నాకు అర్థం కాదు.
నాకు ఇచ్చిన నేనన్నా కొత్త కాదనే.
ఊకా మన ఊకా ఏమన్నా నువ్వే నీ పని నువ్వు చేసుకోపో.
డాక్టర్ దగ్గరకు మంది తెప్పించుకోవచ్చు.
అన్ని మోదగా మీ పని చేసుకోపోలే. నువ్వు లేవే నువ్వు.
అయ్యో ఎంత రక్తం పోయిందో ఏందో.
అమ్మా నీ దాకింది కొంచెమే, నువ్వు చేస్తే ఎక్కువ అవుతుంది ఇప్పుడు.
అయ్యో ఇంతగానో కట్టు కట్టినావు కాదురా.
ఆగవే, అది కట్టింది ఏం చేస్తావు? ఏమైంది, ఎందుకు ఎడుతున్నావు? అవి ఎట్టిందని ఎడుతున్నావా?
అత్తమ్మ తిడితే నేను ఎందుకు ఎడతానండి? మీ చేతి తగిలిందని.
అరే ఇదానికి ఏమవుతుంది, చిన్న దెబ్బకి ఇంతగానో ఎడుతున్నావు చెప్పు. ఊకో నడు. ఇగో నాకు కొంచెం ఆకలి అవుతుంది, ఆయనతో అన్నం అనుకుంటున్నాను. నా పెళ్ళానికి నేనంటే ఎంత ప్రేమను.
ఎటువైనవే? ఎందుకు వెళ్తున్నావు గాడిదోలే? ఇంకా పని చేసుకొని చేతన అవుతలేదా? కూరగాయలు కోసుకొని కూర పొయ్యి వేసడానికి మరి ఆగత్తమ్మకై ఘోషించిపోతా, నేను ఘోషించిపోదు కదా. వాడు నలుగురిలో పోయి పని చేసుకున్నాడు, ఆడు ఎట్లా చేసుకున్నాడు ఆ చేయితోటి? ఏం చెప్తాను నన్ను? ఆ కూర పొయ్యి చేసి అబ్బు అయినాక అంత తినబట్టుకోవానికి వానికి ఆకలి అవుతుంది కావచ్చు, వాడు ఇవాళ తినటోడు.
సరే అత్తమ్మ, మీరు ఉండండి, నేను తినిపిస్తా.
నేను తింటలేవే, నేను తింటలేవే, ఏం కాదు.
నేను తినిపిస్తా. నేను తినిపిస్తా.
అవునే టమాటా కూర వండుతున్నావు కదా.
మీకు చేతి తెగిందన్న తొందరలా అండలేదండి. అయినా ఇదంటే కూడా మీకు ఇష్టమే కదా?
అవును నీకు తెలిసే గుర్తుంది.
మంచిగుందా?
బాగుంది. నేను పెడతాను, నీకు పెడతాను. అమ్మకి ఇష్టమా?
అయ్యో,
శాంతి ఇక నువ్వు తిను,
ఇంకో ఒకటే బుక్క, ఒక బుక్క.
నువ్వు తిన, ఏం కాదు.
అయితే కానీ ఇలా సిక్కుడుత్తులున్నాయి మరి పుండు సీంపోయగల ఏ వేసుకుంటే పెట్టువానికి.
సరే తీయమ్మా, ఇలా ఇత్తులే లేపితే
ఇగో నాకు వేసింది అవే ఇత్తులున్నాయి, ఇలా ఇత్తులు తీసేసి తిని పెట్టువాను.
సీనయ్య
ఏందవా
జరసేపు పండుకో బిడ్డ, నేను పొలం కాడ పోయి మోటార్ బంద్ చేసేస్తా.
మెల్లగా పని చేస్తా పోయి.
సరే, మళ్ళీ ఏమన్నా చెప్పావు పనులు జాగ్రత్త వానికి, సరేనా?
ఏం చెప్పగా పోవే దాని
లేకపోతే మళ్ళీ మెడసిప్పులు ఇస్తే వచ్చి. పో బిడ్డ, పో పడుకో పో.
రండి ఇటు,
ఎక్కడికి
ఇక్కడ పడుకున్నారు
ఎందుకు లేదు ఉండనే.
రండి. ఈ గోర్లేంటండి ఇంతగానో పెంచుకున్నారు?
ఏం కత్తి ఉండని ఏమవుతుంది?
మీరు అట్లనే అంటారు. మంచిగా పట్టుకోండి,
ఎట్లనే వస్తుందా
నేను తీస్తాను. చూడండి ఎంత ఎంత పెద్దగా అయిపోయినాయో. మీ అమ్మ ఊకే నా మీద ఊరుతుంది. మీ అమ్మకి నన్ను చూస్తే ఏమైతుందో ఏమో.
గమ్మంట పట్టించుకుంటావా అంటే నాకు అర్థం కాదు.
ఎందుకండి ఎప్పటి కళ్ళల్లో పెట్టుకుంటుంది?
ఏలే అది నా మీద ప్రేమతో నేను తిట్టింది అంతే, నాకు ఇట్లా ఉద్దేశిస్తుంది అంతే తప్ప నీ మీద ఏం కోపం ఏం లేదు దానికి. అర్థమైందా?
అర్థమైంది. నొప్పైందా? మెల్ల తీస్తాను. నొప్పి అవుతుందండి.
ఏం చెప్తాను అట్లే నీళ్ళని వారవస్తాను పుట్టానికి వస్తానే అని నీళ్ళు
ఏందే ఊకే నా మీదకి లెత్తానో చూస్తా అంటే
ఏంటి బాగా నొత్తంది నోరు నీకు ఊకున్న కొద్దీ.
నన్నంటే అరవైందే పక్కదానా పోనీ పోనీ అని చూస్తా అంటే నీ కొడుకు మీద ఉన్న ఇష్టంతో ఇన్ని రోజులు ఓపిక పట్టినా, ఇంకో ఓపిక పట్టా నేను.
ఏం చేస్తావో ఒక్క బట్టపోతే బక్కైనా బక్కైనా నేను చిన్న పరిస్థితికి ఇట్లా ఉన్నా. నా కొడుకు తెచ్చిపెట్టిన కంచెలు మంచిగా నున్నా తయారై నున్నా బలిసినావు కదా.
నీ కొడుకు తెచ్చి పెడతా నేనే తింటానా, నువ్వు తింటలేవా? సాటుకు పోయేసుకొని తింటాను కదా.
సాటికేడేసుకున్నానే నా కొడుకు సంపాదించింది నేను తింటారా, నా మోడు సంపాదించింది నేను తింటారా?
నా మొగుడు సంపాదించింది నేను తింటాను, మరి తినద్దా?
నా వంచి కంచెలు తెచ్చి నాకు పెడితే నేను తింటాను. నా గుట్టలు గుట్టలు
అమ్మగారింటి కాడ నుంచి కూడా తీసుకొచ్చి పెడతాం ఇక.
నువ్వు మూత అట్లనే ఏమన్నా సంతని అమ్మ దౌడలు.
నా మీద కొత్తనమైంది నువ్వు? ఏమంటలేనా? ఏమంటలేనా లెక్కది
ఏంటి ఏమైంది? ఎందుకు వచ్చావు?
చూడండి, ఎప్పటికీ నా మీద కథ పెట్టుకుంటాను, నన్నే కథ పెట్టుకుంటాను.
నీకు కుక్కు అని చెప్పి నానే మళ్ళా అట్లే కొడతావు.
చూసినవారా, నిన్ననేమో చేయి పోసే, మొన్ననేమో చాయ్ పోసే, నేను లేదు చూసి ఇంకా రేపు ఎల్లుండి అది పీకు కట్ చేసి అవతల పడుతుంది అది.
అమ్మా అది కావాలని చేయలే కానీ కావాలని చేయలే నాకు. ఇగో ఇది నా మాట ఇదిను, అది ఛాయ ఆ రోజు కావాలని వదిలే అనుకోకుండా పడ్డది. ఇక చెయ్యంటావా? నేను అది వద్దని కూడా నేనే కడి చేసిన, దాని ఏం తప్పు ఉంది?
ఏం మోరా
నీకు లేదు అనుమానాలు బాగున్నాయి.
అనుమానం కాదు బిడ్డ, నువ్వంటే నాకు ఎంత ప్రేమరా.
నా మొగుడి మీద నాకు పట్టు లేదు మరి.
నువ్వు ఆగు అని చెప్పింది దాన్ని నువ్వు ఆగు అని చెప్తే మళ్ళీ ఎందుకు కొడతాను?
నువ్వు నా మీదకెళ్ళే, నీ అబ్బాయి ఎన్నైనా పెట్టించుకోకు.
మరి
ఆ చూడు
అది దాని గురించి తెలుసు కానీ కుక్కమని చెప్పినా కదా,
ఎన్ని రోజులు ఓపిక పెట్టుకోవాలి?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? వాళ్ళు గట్లే కొడతారు ప్రేమ కొద్దీ, అర్థం చేసుకో. గాయంత ఏమంటా మీ అబ్బాయి ఊకుంటావా? ఊకుంటావు కదా.
మా అబ్బాయి ఇట్లా చేయట్లే.
నేను ఎందుకు చూడు ఏదంట చేయాలి, ఎవరైనా కోపాలతో తిడతారు, దానికి అలుగుతే ఎట్లా కదా, నువ్వు రెచ్చిపోతే ఎట్లా?
కాదు బిడ్డ, అది అట్లా మాట్లాడుతా అంటే నిన్ను నన్ను ఏడ దూరం చేస్తుందా అని నేను అట్లా అంటానా. దాని మీద నాకేమైనా కోపం మారానుడు.
అమ్మా
మీరిద్దరు కలిసిమెలిసి ఉంటే నాకు అంతే సంతోషం, ఇంకా అంతకంటే ఏం కావాలి బిడ్డ నాకు.
నీకన్నా ఎక్కువ నాకన్నా ఎక్కువ అది మన ఇద్దరిని మంచిగా చూసుకుంటుంది. అర్థమైందా నీకు?
సరే
అది అంత లేదే అంత ఏడుతా అదే రోజు నా కోసం అర్థం చేసుకోవా?
సరే తప్పైంది ఇక ఏదో మాట.
ఊకో ఇట్రా ఇట్రా
ఏ నిన్ను ఏడో దూరం చేస్తుందా ఎందుకు తీ
అత్తమ్మ,
చూడు,
బిడ్డ, మీరిద్దరు మంచిగా కలిసిమెలిసి ఉండుర్రి, అంతే చాలు నాకు. సరేనా?
చూసావా? అర్థమైందా ఎందుకు ఊకోమన్నాయి?
నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించు బిడ్డ.
నువ్వు నన్ను ఏడ దూరం చేస్తావు అని దాని బాధ, కానీ దాని తెలియదు, నీ ప్రేమ దాని తెలియదు కదా.
నేనెందుకు దూరం చేస్తానండి మిమ్మల్ని?
సరే పారి పా.